Hi friends, welcome back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటి అంటే అందరికీ తెలిసిన రెసిపీ ఏనండి. కాకపోతే ఇందులో ఒకటి స్పెషల్ ఏంటంటే ములక్కాడ ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి కావాల్సినవి రెగ్యులర్గా మనం ఏంటంటే ఫ్రై రైస్కి యూస్ చేసేటివే. కాకపోతే ఇందులో కొంచెం ములక్కాడ ఒకటి స్పెషల్ అంతేనండి. బాయిల్డ్ చేసుకున్నాను ఎగ్స్, 4 ఎగ్స్ వేసుకున్న వాటిని ఒక గిన్నెలో తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కారం, కొంచెం ఎగ్కి టేస్ట్ ఇవ్వడానికి కోసం అనేసి ఇలా ఇందులోనే కారం కొంచెం వేసాను. కొంచెం మసాలా కూడా యాడ్ చేశానండి. ధనియాలు మాత్రమే, ధనియా పౌడర్ మాత్రమే యూస్ చేశాను. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక ఒక్క 1 మినిట్ అయిన తర్వాత మళ్ళీ ములక్కాడ వేసుకుందామండి. ఇలా వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచుదామండి. ఉంచడం వల్ల కొంచెం ములక్కాడ అనేది ఫ్రై అయిపోతుంది. చాలా టేస్ట్ ఉందండి ఇందులో ములక్కాడ అనేది, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం వేగాక తీసి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇందులోనే జీడిపప్పులు కూడా వేసుకున్నాను గార్నిష్ కోసం అంతేనండి. మా పాపకి కొంచెం జీడిపప్పులు అంటే చాలా ఇష్టం, అందుకోసమని నేను ఇందులోనూ అన్నిట్లోనూ దాదాపుగా వేస్తున్నాను. అదే గిన్నెలో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సాజీరా, దాల్చిన చెక్క, 4 పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి టకటక వేసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ బాగుండదు కదండి. 8 ఫ్రై రైస్ కాబట్టి 8 మిరియాలు వేసుకున్నాను. ఇంకోటి బగారా పువ్వు అనేది ఒకటి దొరుకుతుందండి, అది వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. అవి కొంచెం గోలాక పుదీనా, ఒక టమాటో వేసుకొని ఇవి కొంచెం గోలాక అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి కొంచెం గోలాక మళ్ళీ ఇందులో కొంచెం ఎగ్ ఫ్రైడ్ రైస్ కదండి, ఇందులో 2 ఎగ్స్ తీసుకున్నాను.
అందులో ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ బాయిల్డ్ని కొంచెం గోలేటప్పుడు కారం తీసుకున్నాను కదా, కొంచెం చిటికెడు తీసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం మాత్రమే తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ అండి, ధనియా powder 1 table spoon, pepper powder అండి అది 1 టేబుల్ స్పూన్. టమాటా వేసుకున్న వాటిలలో ఖచ్చితంగా పెప్పర్ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ఆ క్రిస్పీనెస్ అంతా బయటి ఫ్లేవర్ అంతా మంచిగా పట్టుకోవాలి అంటే కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ మాత్రం వాటర్ తీసుకొని ఇలా 2 మినిట్స్ మూత పెట్టుకొని తీసేయాలండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు రైస్ వేసుకోవడమేనండి. ఎంత సింపుల్ అండి, చాలా చాలా సింపుల్ అండి. సాల్ట్ 2 టేబుల్ స్పూన్. ఇక్కడ చలన్నం కూడా మిగిలిపోయిన చలన్నం కూడా వేసుకోవచ్చు, లేదంటే వేడి వేడిదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేడివేడిది వేసుకున్నానండి. కాకపోతే అనుకోకుండా ఫ్రై రైస్ అయిపోయింది కాబట్టి అట్లా పొడి పొడిగా లేదండి, కొంచెం రైస్ ఇలా పొడి పొడిగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా అనుకుంటే వీటిలోకి మాత్రం ఫ్రై రైస్లోకి మాత్రం ములక్కాడ చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ములక్కాడ చట్నీ ఇవి తినడం వల్ల చాలా మంచిది. ములక్కాడ జ్యూస్ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అనడం కాదండి, బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను. ముందుగా అనుకొని ఫ్రై రైస్ చేయాలి అనుకుంటే కొంచెం పొడి పొడిగా చేసుకోండి రైస్. నేను అనుకోలేదు, సడన్గా చేశాను ఈ విధంగా, కాబట్టి రైస్ అలా ఉంది. ఓకేనా friends? Thank you for watching. Please subscribe చేయండి, లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.